నమస్తే అండి, నా పేరు కేజీ రఘుపతి అండి. నాది బైపురెడ్లపల్లి గ్రామము, రామకుప్పం మండలము, చిత్తూరు డిస్టిక్ అండి. ఏపీ ఎంఐపి ద్వారా డ్రిప్ పరికరాలు 90% సబ్సిడీ ద్వారా తీసుకున్నాము. మొత్తం పరికరాలు మా సమయానికి అందాయి. ఈ పరికరాలు అందిన వల్ల పంటలు బాగా పండుతున్నాయి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మాకు వచ్చిన ఈ పరికరాలు, ఈ డ్రిప్ లైన్లు వేసుకున్న దాని వలన కలుపు కానీ, కూలీల ఖర్చులు కానీ, సల్పెంట్లు ఇడుచుకోవడం కానీ అన్నీ మాకు తగ్గినాయి. ప్రతి దీంట్లోనూ మాకు క్వాలిటీగా పంటలు వస్తున్నాయి. మంచి క్వాలిటీగా మార్కెట్కి వెళ్తున్నాం మేము. ఈ డ్రిప్ వల్ల మాకు మంచి నాణ్యత, పూలు నాణ్యత బాగా వచ్చింది. డ్రిప్ ఈ నాణ్యత వచ్చిన పూలు మంచి రేటు మార్కెట్లో పలుకుతున్నాయి. మాకు అధిక దిగుబడులు బాగా వస్తున్నాయి. వీటిలో ఒక మొదలు కోసేది వచ్చి 100 కిలోలకు వస్తే ఇప్పుడు 200, 300 కిలోలు కోసుకుంటూ మార్కెట్కి వెళ్తున్నాం. మంచి దిగుబడులు వస్తున్నాయి. మంచిగా మేము ముందుకు వెళ్ళేదానికి మాకు మా అవకాశాలు బాగున్నాయి. ట్రాక్టర్లన్నీ కూడా 2 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇది కానీ, ఇది కానీ ఈ వెంచర్ ద్వారాతో ఈ సల్పెంట్ అనేది మేము ఈ పరికరం ద్వారా పంపిస్తున్నాము. బ్రహ్మాండంగా మాకు యూజ్ఫుల్గా ఉంది ఇది. డ్రిప్ ద్వారా ఎరువులు 3:19లు, 19 ఆలు, 13-0-45, బోరాన్ 45, యూరియాలు, ఈ డిఏపికి సంబంధించిన కూడా నీళ్ళు కరిగే లాంటి ఎరువులన్నీ కూడా డ్రిప్ ద్వారానే పంపిస్తున్నాము. మంచి దిగుబడి వస్తున్నాయి. మంచి పంట, అధిక దిగుబడి మేము కన్నుల్లో చూస్తున్నాము. ఏపీ ఎంఐపి ద్వారా 90% సబ్సిడీ ద్వారా మాకు ఈ పరికరాలన్నీ అందించినందుకు గవర్నమెంట్ వారికి నా ధన్యవాదాలు. మా నియోజకవర్గ ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు.